తెలంగాణమా ఆలోచించు. రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ ప్రజల బతుకులు ఎలా ఉన్నాయో అనేందుకు ఇది ఒక నిదర్శనం. అందాల పోటీల పేరుతో వరంగల్లో పేదల పొట్టగొట్టేందుకు ప్రభుత్వం యత్నిస్తుంది. రెక్కాడితే డొక్కాడని బతుకులు వాళ్ళవి. ఆ రోజు సంపాదిస్తే తప్ప పూట గడవని జీవితాలు వాళ్ళవి. వీధి వ్యాపారాలు చేసుకునే వాళ్ళపై అందాల భామలు వస్తున్నారనే పేరుతో నిర్దాక్షిణ్యంగా వాళ్లకు తీరని నష్టం మిగులుస్తున్నది ఈ ప్రభుత్వం. బుల్డోజర్లు పెట్టి వాళ్ళ సామాగ్రిని సైతం ధ్వంసం చేయిస్తున్నది సర్కార్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ప్రజలపై విధ్వంసం చేయడమేనా ఇందిరమ్మ పాలన అంటే? రేవంత్ రెడ్డి గారు అందాల పోటీల పేరుతో పేదల పొట్టగొట్టడం సమంజసం కాదు. ఇకనైనా సోయి తెచ్చుకొని వారిని వ్యాపారాలు చేసుకొని
అనవసరంగా మొత్తం ఆగం చేసిపోయారు. ఎంత చెప్పినా అయినా లేదు.
సరే, తీసేయమంటే గంట ముందు తీసేయమంటే తీసేటోళ్ళు. వాళ్ళు సడన్ గా కుక్లింగ్ పట్టుకొని వచ్చి డైరెక్ట్ కూలగొడుతూనే ఉన్నారు. ఆ సామాన్ అంతా అక్కడనే ఉన్నారు. అది నష్టపోయాను, ఇది నష్టపోయాను. ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మేము తీసుకొని పక్క పెడతామన్నా కూడా ఆ మేడం కార్లోనే ఉన్నారు. మేడం ఆగండి మేడం, ఆగండి మేడం, మేము తీసుకొని పక్క పెడతామన్నా కూడా ఆమె వింటలేదు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి పోతున్నారు, పడేసి పోతున్నారు. మాకు హెల్త్ బాగా లేకున్నా మాకేమైనా ఇన్సూరెన్స్ ఇస్తాను, మేము ఏం చేస్తాను?